ఇది ఎక్కించి అంగడితో చేస్తామండి కోళ్ళ జాలి. ఇది కూడా రెండు స్టెప్లు జాలండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome back to our channel Bhogoji Mahesh Arc welder. Friends, మరి ఈ రోజు వీడియో వచ్చేసి ఈ యొక్క కోళ్ళ కోసం అనేది మనం ఈ యొక్క కోళ్ళ జాలి తయారు చేసుకుంటే ఈ యొక్క కోళ్ళ జాలికి ధర ఎంత వేస్తున్నామండి. ఈ యొక్క జాలి సైజు హైట్ 3 ఫీట్లు, పొడవు 4 ఫీట్లు, వెడల్పు 2 ఫీట్లు అండి. ఇది ఏకించి అంగుళతో చేసాము. ఈ యొక్క జాలికి వచ్చేసి 6,000 రూపాయలు పడుతుందండి. సేమ్ ఇదే జాలి ఇక్కడ 10 mm సలకతో చేసామండి. ఫ్రెండ్స్, ఈ యొక్క జాలి వచ్చేసి రెండు స్టెప్పులు జాలండి. పొడవు 4 ఫీట్లు, హైట్ 3 ఫీట్లు, వెడల్పు 2 ఫీట్లు అండి. ఈ యొక్క జాలికి వచ్చేసి 5,000 రూపాయలు పడుతుందండి. మీరు ఇక్కడికి వచ్చి మాట్లాడుకుంటే రేట్ అనేది కొంచెం తగ్గించవచ్చండి. ఫ్రెండ్స్, మీకు కావాలనుకుంటే కాంటాక్ట్ నెంబర్ పైన ఇస్తున్నాము, కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. లైక్ చేయండి, ఇప్పుడు అందరికీ సరే అండి. Thank you for watching.